తెలంగాణకు చెందిన అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న మల్టీ బ్రాండ్ రిటైల్ చైన్ సెల్బే యాజమాన్యం చేతుల మీదుగా ఈరోజు ఆమనగల్ పట్టణంలో తన కొత్త షోరూమ్ను ఘనంగా ప్రారంభించింది. ఆమనగల్ టౌన్లో ఇంత అద్భుతమైన సెల్బే షోరూమ్ను ప్రారంభించేందుకు, ఇంత గొప్ప నిర్ణయం తీసుకున్నందుకు సెల్బే మేనేజ్మెంట్ సర్వత్రా అభినందించారు.
So uh, first of all, congratulations Selbey uh, for opening one more new outlet. अभी सेल्बे uh, बहुत फास्ट ग्रो कर रहा है तेलंगाना के अंदर और uh, अगर कंज्यूमर एक्सपीरियंस को देखें तो काफ़ी अच्छा एक्सपीरियंस है, क्योंकि इनके पास हर मॉडल का, हर ब्रांड का डेमोज रहते हैं और सर्विसेज यहाँ पर आप लोगों को हर तरीके के मोबाइल का एक्सपीरियंस मिलेगा। तो all the best, thank you.
Yeah, అందరికీ నమస్కారం. సెల్బే వారికి ప్రత్యేకంగా కంగ్రాచులేషన్స్. చాలా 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 తక్కువ కాలంలో ఎక్కువ షోరూమ్స్ ఓపెన్ చేసి ఎక్కువ ఎక్కువ నాణ్యత గల సర్వీసెస్ కానీ, నాణ్యత గల ప్రోడక్ట్స్ కానీ చాలా అద్భుతంగా సర్వీస్ చేయడంలో సెల్బే ఎప్పుడు కూడా ముందుంటుంది. ఈ ఈ ఈ సెల్బే షోరూమ్ కూడా ఆమంగల్లో సక్సెస్ అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి best wishes. Thank you so much.
ఆ, నా పేరు సుదీప్ నాలేశ్వరు, Director for Marketing at Selbey Mobiles and Electronics. So ఈరోజు మేము ఆమంగల్లో మా ఇంకో స్టోర్ ఓపెన్ చేసినాము. మాకు ఫిఫ్టీ ప్లస్ స్టోర్స్ ఉన్నాయి అక్రాస్ తెలంగాణ. అండ్ ప్రౌడ్గా చెప్తున్నాము, ఆమంగల్లో ఫస్ట్ షోరూమ్ మాదే అండి. మా ఆఫర్స్ అంతా చెక్ చేయండి. ఇప్పుడు ఫెస్టివ్ సీజన్, మా ఎయిత్ యానివర్సరీ నడుస్తుంది. ఎన్నో ఫ్రీబీస్ ఇస్తున్నామండి. ఎవ్రీ పర్చేస్ పైన, ఎవ్రీ ఫోన్ కొనుగోలు పైన ఒక ఫ్రీబీ అయితే గ్యారంటీ ఉంది. స్పీకర్, వాచ్, టీడబ్ల్యూఎస్ బడ్స్, అలాంటివి ఎన్నో యాక్సెసరీస్ ఫ్రీబీస్ ఇస్తున్నాము. మేము ఓన్లీ మొబైల్సే కాకుండా టీవీస్ కూడా అమ్ముతాము. అండ్ మాకు దగ్గర all finances, I D F C, Bajaj, H D F C, T V S, MobiKwik లాంటి ఎన్నో ఫైనాన్సెస్ ఉన్నాయి. మా స్టోర్ వచ్చి విజిట్ చేసి ఎక్స్పీరియన్స్ చేయండి. Thank you.
TV ప్రారంభ ధర సెవెన్ త్రిబుల్ నైన్.
T V starting from triple triple
అది T V price starting at seven triple nine and mobile starting at six triple nine అండి. మీరు అందరు వచ్చి చూసి చూసి ఎక్స్పీరియన్స్ అవ్వండి. మా స్టోర్ ఎలా ఉందో మీకు కూడా తెలిసి వస్తుంది. Thank you so much.
అందరికీ నమస్కారం. ఆ, నా పేరు కృష్ణప్రసాద్, నేను సెల్బే వైస్ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను. ఈ రోజు మన ఆమన్గల్ పట్టణంలో మా సెల్బే కొత్త షోరూమ్ ఓపెన్ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఆ, అరవై పైన షోరూమ్ విషయం మీ అందరికీ తెలిసిందే. సో అదే ప్రాసెస్లో ఈ రోజు దగ్గర మొ- అన్ని రకాల branded mobile handsets, mobile accessories, టీవీలు, అన్ని రకాల, అలాగే మంచి బ్రాండెడ్ స్మార్ట్ వాచ్ కూడా ఫ్రీ ఇస్తున్నాము. సో దయచేసి ఇటువంటి అద్భు అత్యంత అద్భుతమైన ఆఫర్లు తప్పకుండా ఈ రోజు ఆ, ఆమన్గడ్లు ప్రజలందరూ కూడా వచ్చి మా దగ్గర పర్చేస్ చేసి మీ ఆఫర్ సొంతం చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you so much.